ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరేం చేస్తున్నారు అన్నది ఒక చిన్న కామెంట్ చేయండి, అట్టనే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మంచి మంచి వీడియోస్ చేయమని అడుగుతుండ్రు. మంచి వీడియోస్ అంటే ఏంటో నాకు అర్థం కాలేదు. ఇంకా కొందరు ఏమని చెప్తుండ్రంటే, అగ్రికల్చర్ వీడియోస్ తీయచ్చు కదా సిస్టర్ అని అడుగుతుండ్రు. ఫస్ట్ ఏదైనా ఉపయోగకరమైన వీడియో పోస్ట్ చేయాలి. ఫస్ట్ ఏం చేయాలన్నా ఫస్ట్ వానలు లేవు, నీళ్ళు లేవు, ఏం చేయాలి? ఏం పని చేయడంలా. పొద్దున్నుంచి అయితే డ్రిప్ పైపులు కొన్ని లాగినాము. తర్వాత ఇప్పుడు సాయంత్రం అయింది. ఈరోజు కనంలో దేవరని మా వారు వెళ్ళినారు. సాయంత్రం ఎప్పుడో వచ్చి, తర్వాత ఈరోజు ఆదివారం కదా, ముక్కలు వండుకొని తింటాము. ఇంతకుముందే డ్రిప్పులన్నీ లాగి పైపులు సెట్టింగ్ చేసినాము. నీళ్ళు రాలేదు కాబట్టి పైపులన్నీ ఎత్తిపెట్టినాము. తర్వాత వర్షాలు పడతాయా పడవా అన్నది దేవుడు ఎరుక. ఏదైనా మంచి వీడియో చేయాలి అంటే ఏదైనా పనికొచ్చే విషయాలు చేయాలి కదా. ఇప్పుడు ప్రజెంట్ నేనేం చేయడంలా. చేయడం లేదంటే వండుకొని తిని ఉండడమే. పాప స్కూల్కి పోతుంది. పొద్దున్న లేచిన నుంచి ఇంక రెడీ చేసిపోయి మళ్ళీ సాయంత్రం ఉదికి వెయిట్ చేసి పిలుచుకొచ్చుకోవాలా. మధ్యలో కాసేపు మిషన్ కుట్టుకుంటా, కాసేపు కబుర్లు చెప్పుకుంటా. చిన్న పాప ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఫుల్ టైం పాసు. ఇంకా ఏంటంటే ఈరోజు గురు పౌర్ణమి కదా, ప్రసాదాలన్నీ చేసి దేవునికి పెట్టి బాగా చేసినాం అందరము, మేము మా అత్తోళ్ళము. I'm so happy. ఇలా ఒకరోజు మంచి రోజు అందరు కలిసి చేసుకొని తిని హ్యాపీగా ఉండము. ఇంకా ఏంటంటే వానలు పడి మంచిగా వర్షాలు పడి మడి చాడకేసి మన్నాటి అప్పుడు వీడియోలు తీస్తే అది నిజంగా నిజాయితీ ఉంటుంది. చేయాలని నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. కాకపోతే వానలు లేవు, మేము ఏం చేసేది? వానలు వీడియోస్కు ఎంత ఉపయోగకరమో ఇప్పుడు అర్థమవుతుంది. ఏం పని చేస్తున్నాం ఏంటి అన్నది చివరి వరకు చూడండి. అట్నే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేమో నేరేడు చెట్టు ఎంత పెద్దగా ఉందో. వాన పడడం లేదా అంటే పడుతుంది, బట్టలు తడుస్తున్నాయి కానీ కింద భూమి తడవట్లేదు. అది మెయిన్ రీజను. కొద్ది రోజులు కష్టపడితే, వానలు మంచిగా పడితే నాకు కూడా వీడియోలు తీసి మంచిగా ఊర్లో ఉన్నందుకు ఏదో ఒకటి చేద్దామని నాకు కూడా చాలా ఆశగా ఉంది. ఆ భగవంతుడి చల్లని చూపు చూడాలి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లలో ఇంకో కొద్ది రోజులు ఆగితే మా ఊర్లో గుడి ఓపెనింగ్ ఉంటుంది. ఓపెనింగ్ రోజు దిమ్మ తిరిగే వీడియోస్ ఎవరేమనుకున్నా ఖచ్చితంగా తీస్తాను, పోస్ట్ చేస్తాను. Wait and see. అందుకని కొద్ది రోజులు వెయిట్ చేయండి, మంచి మంచి వీడియోలు పోస్ట్ చేస్తాను. కానీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా మాట్లాడదాం అనుకుంటా కానీ భయంకరమైన గాలి తగులుతుంది, అసలేం వినపడడం లేదు. అసలే నా దగ్గర మైక్ లేదు. నేను అరకొర మాట్లాడితే మీకు అసలే వినపడదు. అందుకని ఈ వీడియోస్ చూడండి. ఈ కుక్కలు దొక్కినాయి, ఏం దొక్కినాయి కానీ పైపులు నున్నగా దొక్కినాయి. ఇంకా మా వారు కప్లింగ్ వేసి దానికి జాయిన్ చేస్తా కూర్చున్నారు పొద్దున్నే. ఇలాంటి వీడియోస్, ఇలాంటి పనులు చేస్తుంటే నాకు చాలా సరదాగా అనిపిస్తుంది. కానీ కాకపోతే ఇవన్నీ టైం ప్రాసెస్ విషయాలు చాలా మందికి తెలిసే ఉంటాయి, తెలియకపోవచ్చు. మా వారు ఏదైనా పని ఒకసారి చేయాలని నిర్ణయించుకుంటే ఆరు నూరైనా సరే పర్ఫెక్ట్గా చేస్తారు. ఈ కోసేదాన్ని ఏమంటారు, కటింగ్ ఏమంటారు దాన్ని, కట్టర్ అంటారు కదా, ఆ కట్టరు పెళ్ళైన కొత్తలో ఒక స్టోరీ చెప్తాను. మా ఇంట్లో ఉంటే వేరే వాళ్ళు తీసుకుపోయినారు. వాళ్ళు తీసుకుపోయిన వాళ్ళు గమ్మున తిరిగి ఇవ్వకుండా దాన్ని తుంచి తర్వాత ఇచ్చినారు. తర్వాత కొద్ది రోజుల తర్వాత చూసినాడు మా ఆయన. అప్పుడు నన్ను ఇంకా కట్ చేసే పనిలాగా తిట్టినాడు. తర్వాత అనిపించింది ఏ వస్తువు ఎవరికి ఇవ్వకూడదని. అందుకని ఎవ్వరు ఏం అడిగినా నేను మా ఆయన ప్రమేయం లేకుండా అస్సలు ఇయ్యను. పోయిన తర్వాత నాకది రెస్పాన్సిబిలిటీ. మా వారు వస్తువులను ఏదైనా కానీ చాలా భద్రంగా దాచుకుంటారు. మనం అలా కాదు. ఆ బ్యాక్ సైడ్ కనిపిస్తున్నది గుడి, ఎంత బాగుందో చూడ్డానికి. చిన్నగా ఉన్నా కట్టిన తర్వాత హైలైట్గా ఉంది. ఇంకా రంగులు వేస్తే ఎంత బాగుంటుందో. ఇవన్నీ అడ్డం లేదని చుడతాము. నేను కూడా చేసినా కానీ నా మోడము, మబ్బులు, గాలి మూడు ఊర్లకు ఏడుగా ఉండాయి. కానీ వాన మాత్రం మూడు చినుకులే పడిపోతుంది. మొన్న అంటుకట్టిన చెట్లకి అన్నీ బాగా వచ్చిండు. చూడండి ఎంత బాగా చిగుర్లు వచ్చినాయో, చాలా చాలా బాగా వచ్చినాయి. అన్నీ సక్సెస్ అయ్యిండులే, కానీ వర్షం పడలేదు. గడ్డి కూడా సగం ఎండిపోతుంది. ఏం చేసేది, అంతా వానదేవుని మహత్యము. ఈరోజు కణంలో దేవర యాటని కొట్టుకొచ్చినారు. యాటని కొడితే నాలుగు చినుకులైనా పడతాయంట కనీసము. మోడంగా ఉంది. ఈ నాలుగు చినుకులు ఎప్పుడు పడతాయో వెయిట్ చేయాలా. ఎవరో మాట్లాడుకుంటా అంటే నన్ను పిలుస్తున్నారేమో అని నేను చూస్తానా. ఈ జామ చెట్లు అంట్లు చూపిస్తాను రండి. Shit shit shit, ఎంత బాగా వచ్చినాయో. ఇదైతే భలే వచ్చింది కదా, ఎంత మధురంగా వచ్చిందో.
ఇంకా ఉన్నాయి కానీ రోజు చూసినవే ఏం చూపిస్తారు, మీరు బోర్ కొడుతుంది, నాకు బోర్ కొడుతుంది. వీడియో చూసి తిట్టుకుంటారు. ఎండాకాలంలో వాల్నట్ చెట్టు ఎండిపోయింది కదా, ఈ వానాకాలం మాత్రం భలే పచ్చగా ఉంటుంది. మేబీ దీనికి ఇలాంటి వాతావరణం ఇష్టపడుతుందేమో ఈ వాల్నట్ చెట్టు. ఎండాకాలం మాత్రం ఏడిచినట్టు అవుతుంది. ఎట్లుందంటే దీని పరిస్థితి, తెలుగోళ్ళు ఉన్న కాడ ఇంగ్లీష్ వాళ్ళని వదిలిపెడితే ఎలా ఉంటుందో, ఎక్కడో పెరగాల్సిన చెట్టుని ఈ భూమిలో వేస్తే ఇది ఇట్లా తయారైంది. అంత గడ్డి తప్ప ఏం లేదు. ఇంకా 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 కట్ చేసినట్టు కూడా ఎండిపోయినాయి. పచ్చదనం ఎవరు కోరుకోరు అని. ఇప్పుడు యాక్చువల్గా నేరేడుకాయలు ఉండాలి, ఇంకా మా చెట్టుతో కాయలు పింజలు ఉన్నాయి, పెద్ద ఎప్పుడైతాయో ఏంటో.